ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తావాహిని కార్యక్రమానికి స్వాగతం.
పార్లమెంటు మొదటి దశ బడ్జెట్ సమావేశాలు గురువారంతో ముగిశాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్పై ఉభయ సభల్లో గత వారం రోజులుగా చర్చ చేపట్టారు. అందులో భాగంగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ ద్రవ్యోల్బణం కట్టడికే ప్రభుత్వం తొలి ప్రాధాన్యం ఇస్తుందని, పెరిగిన ధరల భారం పౌరులపై పడకుండా చూసుకుంటామని హామీ ఇచ్చారు. వినియోగదారుల ధరల సూచి సిపిఐ ఆధారిత రిటైల్ ద్రవ్యోల్బణం డిసెంబర్లో ఐదు పాయింట్ రెండు రెండు శాతంగా ఉంటే జనవరి నాటికి దానిని నాలుగు పాయింట్ మూడు ఒకటి శాతానికి తగ్గించామని పేర్కొన్నారు. భారతీయ రిజర్వ్ బ్యాంక్ లక్ష్యాలకు తగ్గట్లుగా ఇప్పుడు ద్రవ్యోల్బణం నాలుగు శాతానికి తగ్గుతోందని ఆర్థిక మంత్రి వెల్లడించారు.
వచ్చే ఆర్థిక సంవత్సరంలో మౌలిక వసతుల కల్పన కోసం మూలధన వ్యయంలో పెట్టుబడుల పెంపుదల ఉంటుందే గాని తగ్గుదల ఉండబోదని స్పష్టం చేశారు. అంతర్జాతీయంగా నెలకొన్న అనిశ్చితి, ప్రతికూల సవాళ్ల మధ్య బడ్జెట్ రూపకల్పన జరిగిందని, సమకాలీన పరిస్థితులకు అనుగుణంగా కొన్ని రంగాలకు నిధులు కేటాయింపులు తగ్గాయని తెలిపారు.
అంతర్జాతీయంగా నెలకొన్న అస్తవ్యస్త ధోరణి ఆర్థికాభివృద్ధికి అవరోధంగా మారుతోందని, ద్రవ్యోల్బణం కారణంగా టమాటా, ఉల్లి, బంగాళదుంప, పప్పుధాన్యాల ధరల్లోనూ తీవ్ర హెచ్చుతగ్గులు కనిపిస్తున్నాయని సభకు వివరించారు. ప్రభుత్వం తీసుకున్న రుణాల్లో తొంభై తొమ్మిది శాతం మూలధన వ్యయంతో పాటు మూలధన ఆస్తులను సృష్టించడం కోసం వినియోగిస్తున్నామని ఆర్థిక మంత్రి వివరిస్తూ,
We are also seeing that where multilateral forums should be playing a greater role, we are seeing bilateral partnerships and regional forums coming into play. So the world scenario in the last ten years has actually turned almost one hundred eighty degrees, and as a result of which the challenges for any country in making their budget is far more complicated now rather than ever before.
అలాగే ఈ సమావేశాల్లో విపక్ష సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రులు సమాధానమిచ్చారు. అందులో భాగంగా కేంద్ర కార్మిక, ఉపాధి శాఖ మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ మాట్లాడుతూ మహిళల ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు ప్రభుత్వం ప్రత్యేక శిక్షణా కార్యక్రమాలను నిర్వహిస్తోందన్నారు. మహిళా కార్మికుల భద్రత కోసం సంక్షేమ పథకాలను అమలు చేసేందుకు యాజమాన్యాలకు మార్గదర్శకాలు ఇచ్చామని తెలిపారు. శక్తి, డ్రోన్ దీదీ, లఖ్పతి దీదీ పథకాలు మహిళల ఉపాధిని మెరుగుపరచడం కోసం జాతీయ, ప్రాంతీయ వృత్తి శిక్షణా సంస్థల్లో ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తున్నాయన్నారు.
మరో ప్రశ్నకు కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ సమాధానమిస్తూ స్వచ్ఛ భారత్ కార్యక్రమం కింద గ్రామీణ ప్రాంతాల్లో పన్నెండు కోట్ల మరుగుదొడ్లను నిర్మించామని తెలిపారు. ఐదు లక్షలకు పైగా గ్రామాలు బహిరంగ మల విసర్జన రహిత గ్రామాలుగా మారాయని మంత్రి వెల్లడించారు.
అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్న పంతొమ్మిది కోట్లకు పైగా గ్రామీణ కుటుంబాల్లో ఇప్పటి వరకు పదిహేను పాయింట్ నాలుగు ఐదు కోట్లకు పైగా గృహాలకు జల్ జీవన్ మిషన్ కింద కుళాయి నీటి సరఫరా జరిగిందని కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ తెలిపారు.
ప్రధానమంత్రి గ్రామ్ సడక్ యోజన ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటివరకు దేశవ్యాప్తంగా ఏడు లక్షల డెబ్బై రెండు వేల కిలోమీటర్ల మేర రహదారులు నిర్మించామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. పీఎం గ్రామ్ సడక్ యోజన నాలుగవ దశలో దేశవ్యాప్తంగా ఇరవై ఐదు వేలకు పైగా నివాసాలకు రహదారి అనుసంధానాన్ని కల్పించనున్నామని స్పష్టం చేసింది.
ఈ సమావేశాల్లో భాగంగా ప్రభుత్వం పలు కీలక బిల్లులను ప్రవేశపెట్టింది. ఆదాయపు పన్ను బిల్లు రెండు వేల ఇరవై ఐదును కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గురువారం లోక్సభలో ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రస్తుత ఆదాయపు పన్ను చట్టంతో పోలిస్తే నూతన చట్టంలో తక్కువ విభాగాలు, అధ్యాయాలు ఉన్నాయని, సామాన్య ప్రజలు సులభంగా అర్థం చేసుకునేలా దీనిని సరళీకరించామని చెప్పారు.
మరోవైపు రాజ్యసభలో వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగుపై జాయింట్ పార్లమెంటరీ కమిటీ నివేదికను ప్రవేశపెట్టారు. భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మేధా విశ్రామ్ కులకర్ణి ఈ నివేదికను రాజ్యసభలో ప్రవేశపెట్టగా, కమిటీ సమావేశాల్లో విపక్ష సభ్యులు ప్రతిపాదించిన అంశాలను నివేదికలో చేర్చలేదని, దీనిని ప్రజాస్వామ్య వ్యతిరేక చర్యగా పేర్కొంటూ విపక్షాలు సభ నుండి వాకౌట్ చేశాయి. దీనికి బదులిస్తూ నివేదికలోని ఏ భాగాన్ని తొలగించలేదని, ఈ అంశంపై ప్రతిపక్షం సభను తప్పుదారి పట్టిస్తోందని పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు స్పష్టం చేశారు.
అనంతరం ఉభయ సభలు మార్చి పదికి వాయిదా పడ్డాయి. ఈ మొదటి దశ సమావేశాలు నూట పన్నెండు శాతం ఉత్పాదకతను నమోదు చేశాయని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా మాట్లాడుతూ,
बजट पर सामान्य चर्चा सोलह घंटे तेरह मिनट तक चली, जिसमें एक सौ सत्तर एक सौ सत्तर सदस्यों ने सक्रिय भागीदारी निभाई। आप सबके सहयोग से इस सत्र में हमारी प्रोडक्टिविटी लगभग एक सौ बारह प्रतिशत रही है। मुझे आशा है आगे भी आपका इसी तरीके से सहयोग मिलता रहेगा।
పరీక్షలకు హాజరు కానున్న విద్యార్థులు ఒత్తిడికి లోనవకుండా వారిలో సానుకూల దృక్పథాన్ని నింపేందుకు పరీక్షా పే చర్చ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని సోమవారం నుండి ప్రారంభించారు. న్యూఢిల్లీలో జరిగిన పరీక్షా పే చర్చ ఎనిమిదవ సంచికలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విద్యార్థులతో సంభాషించారు. పరీక్షల సమయంలో ఒత్తిడి, ఆందోళనను ఎలా అధిగమించాలో విద్యార్థులకు సూచించారు. విద్యార్థుల పుస్తకాలకు పరిమితం కాకూడదని, ఎదుగుదల కోసం వారికి స్వేచ్ఛ అవసరమని ఆయన ఉద్ఘాటించారు.
పరీక్షలే సర్వస్వం కాకూడదని, విద్యార్థులు తమకు ఇష్టమైన కార్యక్రమాల్లో పాల్గొనాలని సూచించారు. అలాగే ఆరోగ్యంగా ఉండేందుకు పోషకాహారంతో పాటు తగినంత నిద్ర అవసరమని ప్రధానమంత్రి పేర్కొన్నారు. పరీక్షల్లో ఆశించిన ఫలితాలను సాధించలేనప్పుడు ఇతరుల మాటలను తీవ్రంగా పరిగణించి ఒత్తిడికి గురవకూడదని, క్రికెట్ మ్యాచ్లో బ్యాట్స్మెన్ బంతిపై ఏకాగ్రత చూపినట్టు విద్యార్థులు కూడా తమ లక్ష్యాలపైనే దృష్టి పెట్టాలన్నారు.
ये हमारे समाज जीवन में दुर्भाग्य से ऐसा घुस गया है कि अगर हमने स्कूल में इतना नंबर नहीं लाया, अब तो एग्जाम के दो महीने बचे होंगे, आपने अपने आप को तैयार करो। इसका मतलब आप पर प्रेशर है, इसका मतलब कि बैट्समैन उस प्रेशर की परवाह नहीं करता, उसका पूरा ध्यान उस बॉल पे होता। अगर आप भी इस प्रेशर को मन में न लेते हुए अपना ध्यान, आज मैंने इतना पढ़ना तय किया, ये अगर कर लेते हैं तो आप आराम से उस प्रेशर में से भी अपने आप को दिखा सकते।
పరీక్షా పే చర్చ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా వేరువేరు రంగాలకు చెందిన ప్రముఖులు విద్యార్థులకు పలు విలువైన సూచనలను అందిస్తున్నారు. ఇందులో భాగంగా మానసిక ఆరోగ్యం అనే అంశంపై ప్రముఖ సినీ నటి దీపికా పదుకొణె విద్యార్థులతో సంభాషించారు. మానసికంగా ఆరోగ్యంగా ఉండాలంటే రోజువారీ జీవితంలో సరిపోయేంత ప్రశాంతమైన నిద్ర అవసరమని, ఇది మానసిక ఆరోగ్యంలో కీలక పాత్ర పోషిస్తుందని పేర్కొన్నారు. మానసిక అనారోగ్యానికి గురైనప్పుడు మన భావాలను ఇతరులతో వ్యక్తపరచుకోవాలి కానీ లోలోపల నిర్బంధించుకోవడం మంచిది కాదన్నారు.
అదేవిధంగా పరీక్షల సమయంలో సాంకేతికతను ఎలా వినియోగించుకోవాలనే అంశంపై వాణిజ్య రంగానికి చెందిన రాధికా గుప్తా విద్యార్థులతో సంభాషించారు. పరీక్షల సన్నద్దతలో భాగంగా మాక్ టెస్టులను రూపొందించుకోవడానికి ఏఐని ఉపయోగించుకోవచ్చని, తద్వారా సమయం ఆదా చేసుకోవచ్చని సూచించారు.
ఆధ్యాత్మిక గురువు జగ్గి వాసుదేవ్ ఈ కార్యక్రమంలో భాగంగా మాట్లాడుతూ విద్యార్థులు స్మార్ట్ ఫోన్ల కంటే తెలివిగా ఉండాలని కోరారు. పరీక్షలను తెలివితేటలకు సవాలుగా భావించవద్దని, తదుపరి విద్యాభ్యాసానికి సంసిద్ధతను నిర్ణయించే దశగా భావించాలని ఆయన విద్యార్థులకు సూచించారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంత్రులు, కార్యదర్శులతో మంగళవారం ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో రెండు వేల నలభై ఏడు నాటికి పదిహేను శాతం వృద్ధిరేటు సాధించాలన్న లక్ష్యంతో ప్రభుత్వ యంత్రాంగం పనిచేయాలని కోరారు. స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు కోసం పది ప్రధాన సూత్రాలతో ముందుకెళుతున్నామని చెప్పారు. ఈ క్రమంలో ప్రతి కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకుని ఇల్లు, గ్యాస్, మరుగుదొడ్లు, ఇంటిపై సౌర విద్యుత్, నీటి సదుపాయాలు కల్పించాలన్నారు.
బర్డ్ ఫ్లూపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని రాష్ట్ర వ్యవసాయ పశుసంవర్ధక శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు తెలిపారు. రాష్ట్రంలోని ఉమ్మడి గోదావరి జిల్లాల్లో మాత్రమే ఈ బర్డ్ ఫ్లూ ప్రభావం ఉందని, వాతావరణంలో ఉష్ణోగ్రత పెరిగితే ఈ వ్యాధి లక్షణాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందన్నారు. బర్డ్ ఫ్లూపై కొన్ని పత్రికలు, సామాజిక మాధ్యమాలు ప్రజల్లో భయాన్ని సృష్టిస్తున్నాయని, ప్రజలను భయాందోళనలకు గురిచేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. బర్డ్ ఫ్లూపై పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నామని, కేంద్ర ప్రభుత్వం శాస్త్రవేత్తలు ఇచ్చిన మార్గదర్శకాలను పాటిస్తున్నామన్నారు. బాగా ఉడికించిన కోడి మాంసం, గుడ్లు తినడం వల్ల బర్డ్ ఫ్లూ సోకే అవకాశం లేదని మంత్రి అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు.
పౌరులకు కావాల్సిన అన్ని రకాల ధృవపత్రాలు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పొందేలా కృషి చేస్తున్నామని రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. వాట్సాప్ గవర్నెన్స్ కు సంబంధించి ఆయా శాఖలన్నీ తమ డేటాను ఆర్టీజీఎస్లోని డేటా లేక్ కు అనుసంధానం చేయాలని కోరారు. రానున్న రోజుల్లో డిజిటల్ రేషన్ కార్డులు అందజేస్తామని వెల్లడించారు.
బెంగళూరులో యలహంక వైమానిక కేంద్రంలో సోమవారం ప్రారంభమైన ఏరో ఇండియా రెండు వేల ఇరవై ఐదు శుక్రవారంతో ముగిసింది. తొలి మూడు రోజుల పాటు వాణిజ్య కార్యకలాపాలు నిర్వహించగా చివరి రెండు రోజులు సందర్శకులకు అవకాశం కల్పించారు. ఈ ప్రదర్శనలో ఇరవై ఏడు దేశాల రక్షణ మంత్రులు, పదిహేను దేశాల అధికారులు, పన్నెండు దేశాల రక్షణ శాఖ కార్యదర్శులు పాల్గొన్నారు.
మొత్తం ఎనభై దేశాలకు చెందిన ప్రతినిధులు ఈ వేదిక నుంచి తమ రక్షణ ఉత్పత్తులను ప్రదర్శించారు.
ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ మాట్లాడుతూ ఏరో ఇండియా వికాస్ భీ విరాసత్ భీ అన్న ప్రధానమంత్రి నినాదానికి అనుగుణంగా ఉందని పేర్కొన్నారు. గత ఏరో ఇండియా నుంచి ఇప్పటి వరకు న్యూ జనరేషన్ మిసైల్స్పై పురోగతి సాధించామని అన్నారు. రక్షణ రంగంలో పెట్టుబడులతో పాటు నూతన ఆవిష్కరణలను ప్రోత్సహించేందుకు అనుకూలమైన విధానాలను కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తోందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. ఈ ప్రదర్శనలో వైమానిక విన్యాసాలు ఆకట్టుకున్నాయి. అలాగే ఏరో ఇండియా రెండు వేల ఇరవై ఐదు ప్రదర్శనలో America F thirty five, Russia S U fifty seven వంటి ఐదవ తరం యుద్ద విమానాలు సందడి చేశాయి.
జమ్మూ కాశ్మీర్లోని పుల్వామాలో రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన జరిగిన ఉగ్రదాడిలో అమరులైన సీఆర్పీఎఫ్ జవాన్లకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుక్రవారం నివాళులర్పించారు. దేశం పట్ల వారు అచంచలమైన విశ్వాసాన్ని కనబరిచారని కొనియాడారు. వారి త్యాగాలను భవిష్యత్ తరాలు గుర్తుంచుకుంటాయని పేర్కొన్నారు.
ఉగ్రవాదులను అంతమొందించేందుకు ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని హోంమంత్రి అమిత్ షా పేర్కొన్నారు. పుల్వామా ఉగ్రఘటనలో అసువులు బాసిన జవాన్లకు ఆయన ఘనంగా నివాళులర్పించారు. వీరి త్యాగాల వల్లే మన దేశ సరిహద్దులు భద్రంగా ఉన్నాయన్నారు. మానవీయతకే అతిపెద్ద శత్రువైన ఉగ్రవాదంపై పోరుకు నేడు ప్రపంచమే ఏకమైందని హోంమంత్రి అమిత్ షా పేర్కొన్నారు.
అక్రమ వలసదారులను స్వదేశాలకు పంపించే కార్యక్రమంలో భాగంగా అమెరికా ఫిబ్రవరి ఐదవ తేదీన నూట నాలుగు మందిని భారత్కు పంపించింది. నిన్న మరో రెండు విమానాల్లో పంపిన నూట పంతొమ్మిది మంది అక్రమ వలసదారులు భారత్లోని అమృత్సర్ విమానాశ్రయానికి చేరుకున్నారు. అక్రమ వలసదారుల అంశంపై విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ స్పందిస్తూ అమెరికా నాలుగు వందల ఎనభై ఏడు మంది అక్రమ భారతీయ వలసదారుల్ని గుర్తించిందని, వారిని స్వదేశానికి తరలించేందుకు ఆదేశాలు జారీ అయ్యాయని తెలిపారు. ఇందులో భాగంగా అమెరికా మరింత మందిని భారత్కు పంపనుంది.
మణిపూర్లో రాష్ట్రపతి పాలన విధిస్తూ కేంద్ర హోంశాఖ నోటిఫికేషన్ విడుదల చేసింది. గత ఆదివారం ముఖ్యమంత్రి పదవికి బీరేన్ సింగ్ రాజీనామా చేయడంతో గవర్నర్ నివేదిక మేరకు రాష్ట్రపతి పాలన అనివార్యమైంది. మణిపూర్లో గిరిజన జాతుల మధ్య హింస చెలరేగడంతో గత కొద్ది నెలలుగా రాజకీయంగా అనిశ్చితి ఏర్పడింది. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో ఆధ్యాత్మిక సాంస్కృతిక సమ్మేళనం మహాకుంభమేళా వైభవంగా కొనసాగుతోంది. ఇప్పటి వరకు మహాకుంభమేళాలో పవిత్ర స్నానాలు చేసిన వారి సంఖ్య యాభై కోట్లు దాటింది. మహాకుంభమేళా ప్రారంభంలో నలభై ఐదు కోట్ల మంది భక్తులు ప్రయాగ్రాజ్కు వస్తారనే అంచనాలను మించి ఫిబ్రవరి పదకొండు నాటికి ఆ మార్కుని చేరుకుని శుక్రవారం ఫిబ్రవరి పద్నాలుగు నాటికి ఏకంగా యాభై కోట్లను దాటింది. మహాకుంభమేళా ఫిబ్రవరి ఇరవై ఆరున శివరాత్రితో ముగియనుంది. బుధవారం మాఘపూర్ణిమ సందర్భంగా రెండు కోట్లకు పైగా భక్తులు త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలు ఆచరించారు.
గత కొద్ది నెలలుగా నిరసన సాగిస్తున్న రైతు సంఘాలతో కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి శుక్రవారం చర్చలు జరిపారు. పంటల కనీస మద్దతు ధర ఎంఎస్పీకి చట్టబద్ధత కల్పించడం వంటి డిమాండ్లను రైతులు ఈ సందర్భంగా కేంద్ర మంత్రి వద్ద ప్రస్తావించారు. రెండున్నర గంటలకు పైగా జరిగిన ఈ చర్చల్లో సంయుక్త కిసాన్ మోర్చా, కిసాన్ మజ్దూర్ మోర్చాలకు చెందిన ఇరవై ఎనిమిది మంది సభ్యుల ప్రతినిధి బృందం పాల్గొంది.
రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం తీసుకున్న చర్యలను ఈ సందర్భంగా రైతు నేతలకు వివరించామని ప్రహ్లాద్ జోషి చెప్పారు. తదుపరి చర్చలు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ సారథ్యంలో ఇరవై రెండున జరుగుతాయన్నారు. నిరసన దీక్ష సాగిస్తున్న రైతు సంఘం నాయకులు జగ్జీత్ సింగ్ దల్లేవాల్ కూడా ఈ చర్చల్లో పాల్గొన్నారు. ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్లో జరిగిన ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడలు శుక్రవారంతో ముగిశాయి. ఈ జాతీయ క్రీడల్లో Services Sports Control Board S S B అరవై ఎనిమిది స్వర్ణాలు, ఇరవై ఆరు రజతాలు, ఇరవై ఏడు కాంస్యాలతో కలిపి మొత్తం నూట ఇరవై ఒక్క పతకాలతో తొలి స్థానంలో నిలిచింది. ఉత్తరాఖండ్ జాతీయ క్రీడల్లో ఆంధ్రప్రదేశ్ ఏడు స్వర్ణాలు, ఒక రజతం, ఆరు కాంస్యాలు కలిపి మొత్తం పద్నాలుగు పతకాలతో పద్దెనిమిదవ స్థానంలో నిలిచింది. ముగింపు వేడుకలకు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సర్వీసెస్ జట్టుకు రాజా భళీంద్ర సింగ్ ట్రోఫీని అందజేశారు. తదుపరి జాతీయ క్రీడలు రెండు వేల ఇరవై ఏడులో మేఘాలయాలో జరగనున్నాయి.
భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన మూడు మ్యాచ్ల వన్డే సిరీస్ను భారత్ మూడు సున్నా తేడాతో కైవసం చేసుకుంది. భారత vice captain Shubman Gill player of the సిరీస్గా నిలిచాడు. ఇదిలా ఉండగా బుధవారం నుండి Pakistan, United Arab Emirates, U A E వేదికలుగా ఛాంపియన్స్ ట్రోఫీ ప్రారంభం కానుంది. ఈ ప్రతిష్టాత్మక టోర్నమెంటుకు భారత్ బౌలర్ జస్ప్రీత్ బుమ్రా గాయం కారణంగా వైదొలిగాడు. పదిహేను మంది సభ్యులతో కూడిన భారత జట్టుని బీసీసీఐ ప్రకటించింది.
మీరింతవరకు ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తావాహిని కార్యక్రమాన్ని విన్నారు.
వ్యాఖ్యానం డివి సత్యనారాయణ, పొన్నగంటి సుధా. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది ఆకాశవాణి vijayawada కేంద్రం నుండి.